ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల కేంద్రంలో పశు వైద్యాధికారి డాక్టర్ కె దస్తగిరి మరియు ప్రాంతీయ పశు సంవర్ధక శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ సంధాని భాష మాట్లాడుతూ మండల పరిధిలో ఉన్న అన్ని గ్రామాలలో రాష్ట్ర పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉచిత మందుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మేకలు, గొర్రెలు మరియు ఇతర పశువుల జాతులకు సంక్రమించే సీజనల్ వ్యాధుల గురించి మరియు వాటి నుంచి కాపాడుకునే సూచనలను వివరించారు. మేకలు, గొర్రెలు, పొట్టేళ్లు వంటి జాతులలో ఎక్కువగా వాటి కడుపులో పెరిగే పరాన్నజీవులు పోషకాలను పశువులకు అందకుండా చేసి వాటిని బలహీనపరిచి వృద్ధి చెందకుండా అడ్డుకుంటాయని, కావున సరైన సమయంలో వాటికి మందులను అందించి పశువులకు సరైన పోషకాలు అందే విధంగా చర్యలు తీసుకుంటే అవి చాలా బాగా అభివృద్ధి చెందుతాయని తెలిపారు. అదేవిధంగా వర్షాకాలంలో వీటికి సంక్రమించే ఇతర రోగాలైన నట్టాల నివారణ మరియు వాటి నిర్మూలనకు చేపట్టే డివార్మింగ్ పద్ధతులను వివరించారు. కావున పశువుల పెంపకదారులందరూ జూన్ ఇరవై ఆరు నుండి జూలై పది వరకు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ఈ ఉచిత మందుల పంపిణీ కార్యక్రమంలో పశువులకు సరైన మందులు అందించి వాటి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు.
హెల్త్ క్యాలెండర్ ప్రకారము సంవత్సరంలో ఏ ఏ టీకాలు ఉన్నాయో ఆ టీకాలన్నీ కూడా చేయించుకోవాలి.
సరే సార్.
చిటుకు వ్యాధి, పీపీఆర్, బ్లూ టంగ్, షీప్ పాక్స్, అదే ఏవైతే ఉన్నాయో
బ్లూటన్ ఇలా వేసినారు సార్. వేయలేదు సార్. మాకు వేసింది ఇప్పుడు నువ్వు చెప్పినట్టు మొన్న నువ్వు ఇప్పుడు నాకు తెలిసి మీరు చెప్పినట్టు సార్, సార్ ఇచ్చింది మనకు మొన్న డివైడింగ్ ఇచ్చినారు అది.
ఆ క్యాలెండర్ ప్రకారము.
అందరికీ నమస్కారం. జూ జూన్ ఇరవై ఆరు నుంచి జూలై పదవ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గొర్రెలు మరియు మేకలకు ఉచితంగా నట్టల నివారణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనకు సిరివెల్లలో కాదరబాదర, ఎర్రగుంట్ల, సిరివెల్ల, వనికెందిన్నె మరియు జీనేపల్లి, గుంపురమంద గ్రామాలలో మనకు ఉన్నటువంటి పశు సంపద ఆధారంగా అన్నిటికీ కూడా ఉచితంగా నట్టల నివారణ మందులు స్థాపించడం జరుగుతుంది. మనకు నట్టల నివారణ మందుల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే మనకు కడుపులో నులి పురుగులు, బద్దె పురుగులు మరియు రక్తాన్ని పీల్చేటువంటి జలగలు అనేటువంటి మూడు రకాలైనటువంటి పరాన్నజీవుల జాతులు ఉంటాయన్నమాట. ఇవి మనకు కడుపులో అధికంగా ఉన్నట్లయితే కనుక పోషకాలను అన్నింటినీ కూడా ఇవి లాక్కునేసి జీవాలకు అందుకోకుండా చేస్తాయన్నమాట. దీనివలన గొర్రెలు కానీ మేకలు కానీ బాగా చచ్చుబడిపోయి నీరసించి పెరుగుదల లోపించడం వలన బరువు అనేది కోల్పోతాయి. మరీ పరాన్నజీవులు అధికంగా ఉన్నట్లయితే అవి మరణానికి కూడా గురయ్యేటువంటి అవకాశం ఉంటాయన్నమాట. కాబట్టి మనకు ప్రభుత్వం ఇందులో మనకు ఉచితంగా మందులు అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని గొర్రెలు మరియు మేకలు ఉన్నటువంటి ప్రతి ఒక్క కాపర్లు కూడా అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది.
అదేవిధంగా మనకు ఈ సీజన్లో మనకు వర్షాలు పడే సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు ముఖ్యంగా గొర్రెలలో మరియు మేకలలో మూతిపుండ్లు అనేటువంటి వ్యాధి సోకేదానికి అవకాశం ఎక్కువ ఉన్నందువల్ల దీన్ని కూడా మనకు ప్రభుత్వం ఉచితంగానే టీకాలు అనేది సరఫరా చేయడం జరిగింది. వాటికి అన్నిటికి కూడా వ్యాక్సిన్ చేసాము. దీంట్లో మనము రెండు ఎంఎల్ వ్యాక్సిన్ను చర్మం కింద సబ్ క్యూటేనియస్గా వేయడం జరుగుతుంది అనమాట. దీనివల్ల మనము మూతిపుండ్లు రాకోకుండా ముందుగానే నివారణ చర్యల్లో భాగంగా వ్యాక్సిన్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మనకు వ్యాక్సిన్ వేసుకోలేదంటే కనుక వ్యాధి తీవ్రత ఎక్కువగా వస్తుంది. ఇది మనకు ముఖ్యంగా క్యూలెక్స్ అనేటువంటి దోమల వల్ల మనకు అధికంగా వ్యాప్తి చెందుతుంది. వర్షాకాలంలో మనకు ఎక్కడైతే నీరు నిలబడి అధికంగా దోమల ఉత్పత్తికి అవకాశం ఉంటుందో ఆ ఏరియాలో అన్నింటిలో కూడా మూతిపుండ్లు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా అన్నిటికీ కూడా ఈ మూతిపుండ్లు టీకాలను మనం వేయించుకోవాల్సింది కోరడం జరుగుతుంది. అదేవిధంగా మనకు వర్షాలు పడినప్పుడు మనకు గొర్రెల కాపుదదారులు ముఖ్యంగా మనకి పొలంలో తిరిగినప్పుడు ఆ కాలి గిట్టల మధ్యలో మట్టి పేరుకొని పోవడం వల్ల మనకి ఫుట్రాట్ అనేటువంటి వ్యాధి వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ ఫుట్రాట్ వ్యాధి వచ్చినప్పుడు మనం ఏం చేస్తే ఆ మధ్యలో ఉన్నటువంటి కాలు గిట్టలన్నీ కూడా బాగా వాసిపోయి లోపల చీము పట్టి ఉంటుంది. ఆ చీము భాగం మొత్తాన్ని కూడా మనం బాగా బయటికి డ్రైన్ చేసేసి దాన్ని పొటాషియం పర్మాంగనేట్ సొల్యూషన్తో బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత దానికి బోరిక్ జింక్ ఆయింట్మెంట్ కానీ లేదంటే హిమాక్స్ లాంటి ఎటువంటి మందులను కానీ పూసుకోవడం. తర్వాత కొద్దిగా యాంటీబయాటిక్ అవసరమైన చోట యాంటీబయాటిక్ లేదా నొప్పి నివారణ ఇంజెక్షన్ వేసుకున్నట్లయితే కనుక ఈ కాలిపుండ్లు లేదా గిట్టల వాపు అనే వాటిని కూడా మనం పూర్తిగా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ వర్షాలు పడినప్పుడు మన గొర్రెలు మేకల కాపర్లు తమ జీవాలను వీలైనంత వరకు నీడ ఉన్నటువంటి పైన ఏదైనా రేకులు గీకులు ఉన్న ప్రాంతంలో మేపుకోవాలి, అంటే రాత్రిపూట పెట్టుకోవాలి. వర్షాలు వచ్చి పిడుగులు పడే అవకాశం ఉన్న చోట మనం చెట్ల కింద ఉండకూడదు అనమాట. ఎందుకంటే మనకు చెట్లు లేదా ఎత్తైన బిల్డింగ్స్ అటువంటివి మనకు ఎక్కువగా పిడుగుల్ని ఆకర్షించే అవకాశం ఉంటుంది కాబట్టి గొర్రెలు మృత్యువాత పడేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఆరు బయట ప్రాంతంలో మేపుకోవాలి. ఈ రాత్రిపూట కూడా మనం జాగ్రత్తగా కొద్దిగా పొలుగు అట్లాంటి సంచారం లేకోకుండా చూసుకుంటే మన జీవాలు మృత్యువాత పడకుండా మనం కాపాడుకొని మన విలువైన సంపదను మనం సంరక్షించడం వల్ల అవుతాం.